శివుడు మనం మొక్కుతాం ఆవుని మొక్కుతాం మొక్కుతాం గంగమ్మ మొక్కుతాం అన్నం పరబ్రహ్మ స్వరూప అన్నపూర్ణ అంటాం రే డబ్బులు పడేయకూడదు లక్ష్మీదేవి పుస్తకం తొక్కకూడదు ఇలా మనం అన్నిటిలో దైవాన్ని చూస్తాం కాబట్టి అందరిలో దైవాన్ని చూస్తాం కాబట్టి ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా హిందువుల వలన హిందుత్వం వలన కొత్త దేశాలు అవి పుట్టలేదు పుట్టవు కూడా గొడవలు కూడా పుట్టలేదు కానీ ఎక్కడైనా ఈ ఎడారి మతాలు వెళ్లించవటల్లా గొడవలు పుట్టినాయి కొత్త దేశాలు పుట్టిని కొత్త సమస్యలు పుట్టినాయి అవి మనం చూస్తున్నాం ఎడారి ఆ ఎడారి మతాలు కదమ్మా ఎడారిలోనే పుట్టినాయి కదా అవి ఎడారిలో వాటర్ ఉండదు వాళ్ళ దగ్గర మేటర్ ఉండదు సో హిందువుల్ని వాళ్ళు కన్వర్ట్ చేస్తున్నారు కారణం ఏమిటంటే హిందువులు వాళ్ళ టార్గెట్ కాబట్టి ఇప్పుడు ఈ మతం మారిన వాళ్ళందరూ కూడా హిందువులే ఇప్పుడు ఇందాక ఒకడు ఫోన్ చేశాడు వాడి పేరు కృష్ణప్ప ఎవడు పుట్టాడు వాడు ఎక్కడో అడిగా వాడు కృష్ణాడు మీరు అర్థనాశ్వరుడు అంటే ఏంటో చెప్పండి అన్నాడు నేను వివరిస్తున్నాను మధ్యలో వరాసం అంటే పందేనా అంటాడు ఇది అయిన తర్వాత కదా అత రావాలి సో ఇలా ప్రశ్న ముగిసే లోపల ఇంకో ప్రశ్న వేస్తూ ఆటదిడ్డంగా మాట్లాడు ఇంకా తప్పదు కదా వాడు గొర్రెని మనకు తెలుసు కదా సో నేను చాలా కటుగా అతనికి సమాధానం చెప్పాను సో నువ్వు ఏదైతే పుస్తకాన్ని పవిత్రం అనుకుంటున్నావు ఆ ముష్టి బుక్కి మాకు ఏ సంబంధం లేదని చెప్పాను వాడి కూడా సంబంధం లేదు వాడు ఫీల్ అవుతున్నాడు బకర్డీ బ్యాచ్ కాబట్టి వాడు ఫీల్ అవుతున్నాడు సో కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళినా అందరికి శాంతి దొరుకుతుంది కానీ వాళ్ళ పుస్తకంలోనే మీరు కృష్ణ అడిగారు కదా అందుకని మీకు మీతో చదివిద్దామని అంతే పలానా వాడి కొడుకు తాగుబోతుంది తండ్రి చెప్పాడు అనుకో అది ఆధరైజర్ కదా అవునా ప్రతిసారి చదివిస్తాను అంటే ఉన్న విషయం ఇప్పుడు మీరు టాపిక్ తెచ్చారు అదే నేనేం చదవాలంటారు కాదమ్మా కొశ్చన్ ఎవరిది కొశ్చన్ ఎవరిది కొశ్చన్ నాదే అంటారు చదవడం నా తెలియాలి కదమ్మా ఇప్పుడు మీకు తెలియాలా ఇప్పుడు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు ఇంటర్వ్యూకి వచ్చారు సో నేను ఎందుకు వచ్చాను మీ సమాధానం చెప్పడానికి వచ్చాను అవునా అంటే సో అలాగే అతను ఎందుకు వచ్చాడు అతను చెప్పాడు కనబడుతుంది ఇక్కడికి అమ్మచ్చు మీరే చదవండి గట్టిగా పెద్ద అక్షరాలు పెద్ద అక్షరాలు చదవండి నేను భూమి మీదకు అగ్ని వేయ వచ్చి తిని విరోధం పెట్ట వచ్చి తిని నెంబర్ కూడా చెప్పండి నెంబర్ నెంబర్ కూడా చెప్ప లోక పన్నెండవ అధ్యాయము యాభై ఒకటి నుండి యాభై మూడు వచనం వరకు సో కాకాయన్ లోక సో ఇది కేక విరోధం దిస్ ఫెలోసరీ మేక ఓకే ఇప్పుడు వాడు విడగొట్టడానికి వచ్చిన చెడగొట్టడానికి వచ్చిన పరసనం మనకెందుకు వేదం ఏం చెప్తుంది సంగత్యం సంవదత్వం అంటే ఏమిటి అర్థం కలిసి నడుద్దాం వాళ్ళు కదా మనకు కావాలి సో ఇది ఎందుకు ప్రపంచానికి అట్లా అంటే మరి నిజంగా హిందుత్వంలో అందరు కూడా హిందువులు ప్రతి హిందువు కూడా హిందుత్వం గురించి మన సనాతన ధర్మం గురించి తెలుసుకున్న వాళ్ళు అందరూ ఉన్నారంటారా తెలియదు కదా తెలిస్తే గొర్రెలు ఎందుకు ఇప్పుడు విజయ కుమార్ ఎవరు హిందువే సతీష్ కుమార్ ఎవరు హిందువే అనిల్ కుమార్ అక్కమౌడు ఎవరు హిందువే అని అక్కడే వీళ్ళేం బయట వాళ్ళు వస్తే వీళ్ళేం పుట్టలేదుగా ఎక్కడ వాళ్ళకి పుట్టిన వాళ్ళే కదమ్మా ఇక్కడ వాళ్ళేగా మన పాట విన్నారా నేను పాడాను ఇది మన దేశం ఇది మన దేశం ఇది మన రన్న ఇది స్వర్గము కన్నా మిన్న ఇప్పుడు మీరు పాటిని పిచ్చారు గురువు చాలా సంతోషము సోషల్ మీడియాలో కూడా మీరు ఒక మాట చెప్పారు అది చాలా వైరల్ అవుతుంది వందే మాత్రం పాడిన వాడు మాత్రమే మన భారతదేశంలో ఉండడానికి అర్హులు అని చెప్పేసి మరి ఆ వందే మాత్రం మీరు పాడితేనే వినాలనుకుంటున్నారంట కొంతమంది మేము గురుగారు చాలా సార్లు పాడాం ఈ పాటలో మొదటి చరణం వినండి వందే మాత్రం చాలా పెద్దది తెలుసా మీకు మనం ఇప్పుడు పాడే రెండు చరణాలు కాదు చాలా పెద్దది విష్ణు దిగ విష్ణు దిగంబర్ పులుష్కర్ అని కాకినాడలో పంతొమ్మిది వందల ముప్పై రెండులో కాంగ్రెస్ సభలు జరిగేటప్పుడు ఆయన పాడడానికి లేస్తే ఈ ఎడారి మతం గాళ్ళు అబ్బే అది విగరారాన్ని వ్యతిరేకం పాడడానికి వీలులేదు అన్నారు అంటే అక్కడ పొట్టోడు ఉండి అయితే పాడద్దు అన్నాడు భారతమాతను కీర్తించడాన్ని ఆపిన పోరంబోకు నేను పాడి తీరత అని పాడాడు సో భరతమాతని చీల్చడానికి సంతకం పెట్టిన దరిద్రులు అది వేరే కథ సో ఉంది మాత్రంలో ఏమని కీర్తిస్తానంటే తొమ్మి దుర్గా అమ్మవారు ఎదురుగానే ఉన్నారు చూడండి తొమ్మి దుర్గా దశ ఆయుధ అమ్మా నీవు దుర్గవి నువ్వు పది చేతుల్లో ఆయుధాలు కలిగిన తల్లివి అటువంటి భరతమాత నిన్ను నేను ఆరాధిస్తాను వందే మాతరం మా అమ్మా నీకు నా నమస్కారము ఇది అయితే మనం మొన్న పాడిన పాటలో మొదటి చరణం వింటే మీకు అర్థమైపోతుంది జం సుఫాదరు జక్సన్ జాక్సన్ ఫాదరు జిప్సన్ జిప్సన్ ఫాదర్ జై పాల్ జై ఫాదర్ జైరామ్ గ్రాండ్ ఫాదరు ఒక్కడే గతమంతా మనదొక్కటే గ్రాండ్ ఫాదరు ఒక్కడే గతమంతా మనదొక్కటే ఇది మన దేశం ఇది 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 మన మన దేశం దేశము రన్నా స్వర్గము కన్నా ఈ రాసిన ఆయన పేరు మందార సత్యనారాయణ గారు పంతొమ్మిది ఎనభై రెండులో లో రాశారు నేను ఒక మూడు నాలుగేళ్ల క్రితం పాడాను అది మొన్న రిలీజ్ చేశాం దాదాపు రెండు కోట్ల మంది చూశారు అది మీరు చెప్ప అడిగేయండి అమ్మా ఇంకో పదిహేను నిమిషాలు ఓకే మన రీసెంట్ గా మనం చూసుకున్నట్లయితే మనకు సోషల్ మీడియాలో కూడా ఒక టెంపుల్ కు సంబంధించిన పూజారి మరి మద్యం సేవిస్తూ కూడా సిసి ఫుటేజ్ లో కూడా ఆ కెమెరాలలో కూడా రికార్డ్ అయింది అంటే మరి ఒక పూజారి ఇలా మద్యాన్ని సేవిస్తూ ఉంటే మన హిందూ ధర్మం గురించి ఇంకా ఏం బోధించాలంటారు చెప్పు తీసుకోవటం వెరీ సింపుల్ మరి మీరన్న మనుషులు కూడా ఇదే క్వశ్చన్ చేస్తున్నారు మీ హిందుత్వంలోనే మీకే ఐక్యమత్యత లేదు మమ్మల్ని ఇప్పుడు పూజారి మద్యం తాగడు చెప్పు తీసుకొట్టాలని చెప్పాను హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यू के लो वन ईयर मास्टर्स यू लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कॉन्टैक्ट सौर्य कंसल्टेंसी कॉन्टैक्ट एट नाइन